నమస్తే, S eight news కు స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం రావులపాలెం ఎంపీడీఓ కార్యాలయం నందు జరిగిన మీడియా సమావేశంలో చిర్ల మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాలకు చెందిన పేద విద్యార్థులకు మెరుగైన విద్య అందించాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలల్లో విద్యను అభ్యసిస్తున్న ఎనిమిదవ తరగతి నుండి రాష్ట్ర వ్యాప్తంగా ఐదు లక్షల యాభై వేల మంది విద్యార్థులకు ఉచితంగా ట్యాబ్లు అందిస్తుంటే అది చూసి ఓర్వలేని రామోజీ పచ్చపత్రిక ఈనాడు ద్వారా విషం చిమ్ముతున్నారు. కుల దురహంకారంతో రామోజీ ఈనాడు దినపత్రికను టీడీపీ పార్టీ పాంప్లెట్లా తయారు చేసి పత్రిక విలువలు మంటగలుపుతూ నిత్యం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంపై అసత్య ఆరోపణలు చేస్తూ ప్రజలను తప్పుద్రోవ పట్టించడానికి తీవ్ర ప్రయత్నాలు సాగిస్తున్నారని, తప్పుడు రాతలు మెయిన్ పేజీలో రాయడం, తర్వాత రోజు చివరి పేజీ మూలన క్షమాపణలు చెప్పడం రామోజీరావుకు పరిపాటిగా మారిందని చిర్ల అన్నారు.
ఏదైతే మరి వయసు పెరిగినటువంటి రామోజీరావు రామోజీరావు గారు ఇవాళ ఆయన అక్కసును బయట పెట్టుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారి మీద అనేక అశుద్ధమైనటువంటి రాతలు వారి యొక్క పేపర్ మీ పేపర్లో మరి ఈ రకంగా రాస్తూ ఉన్నారు. ఎంత దారుణం అంటే ఈ రాష్ట్రంలో పేద ప్రజానీకానికి మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇంగ్లీష్ మీడియం పెడితే మీరెందుకు జీర్ణించుకోలేకపోతే పోతున్నారు అని చెప్పి రామోజీ రామోజీరావు గారిని డైరెక్ట్గా చెప్పాలని కోరుతున్నాం. అలాగే పేద విద్యార్థులందరికీ కూడా ట్యాబ్లు ఎయిత్ క్లాస్ నుంచి ఇచ్చి వారు ఈరోజు వారిని ఈరోజు ప్రపంచంతో పోటీ పడే విధానంగా వారిని తీర్చిదిద్దాలి. బైజూస్ కంటెంట్ ద్వారా వారికి ఏదైతే మరి ఉన్న ఇన్ఫర్మేషన్ ఎక్కువ ఇవ్వాలనుకుంటే చేసి వారు మళ్ళీ దాన్ని తప్పుడుగా యూజ్ చేసి చేయకుండా దాన్ని ఒక కోడ్ ద్వారా మరి ఒక పాస్వర్డ్ ద్వారా మరి దాన్ని నియంత్రించే కార్యక్రమం చేస్తూ జగన్మోహన్ గారి కార్యక్రమం చేశారు. అటువంటి తరుణంలో ఈ రోజు రామోజీరావు గారి యొక్క కుల దురహంకారం ద్వారా దురహంకారంతో వారు మాట్లాడుతున్న మాటలు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజుకి మరి పిల్లలకి ఈ రకంగా గిఫ్ట్లు ఇచ్చి పాడు చేస్తున్నారు. వారిని తల్లిదండ్రులే వద్దని కోరుతున్నారు. ఈ యొక్క ఏది మనకున్నటువంటి ట్యాబ్లు ఇవ్వద్దని కోరుతున్నారు. మరి ఈ రాష్ట్రంలో ఎందుకు చేస్తున్నారని చెప్పి మరి వారు స్వయంగా వారి యొక్క పేపర్లో రాయిస్తు రాయిస్తున్నారు. నేను అడుగుతున్నాను, రామోజీరావు గారి యొక్క పిల్లలు, రామోజీరావు గారి యొక్క మనవలు వారు ఇంగ్లీష్ మీడియంలో చదువుకున్నారా, తెలుగు మీడియంలో చదువుకున్నారో వారు వచ్చి చెప్పాలని కోరుతున్నాను. అలాగే మరి ఎవరైతే రామోజీరావు గారి యొక్క మనవలు వారు ట్యాబ్లు వాడుతున్నారా, సెల్ ఫోన్లు వాడుతున్నారా లేదో కూడా వారు చెప్పాలి. ప్రతి దానికి కూడా మంచి చెడు రెండు ఉంటాయి. ఏదైతే ఈ రోజుల్లో మరి సెల్ ఫోన్ వాడక తప్పట్లేదు, కానీ సెల్ ఫోన్ వల్ల సెల్ ఫోన్లో కూడా పోర్న్ వీడియోస్ వస్తాయి, అందరి చేతుల్లో ఉంటున్నాయి, వాడేటువంటి ఆ వ్యక్తి మీద అవి ఆధారపడి ఉంటాయి. ప్రస్తుతం మరి పోటీ ప్రపంచంలో ఇంటర్నెట్ సౌకర్యాలు అవసరమైన తరుణంలో ఈరోజు ఎక్కువ పేదవారికి కూడా విద్యాబుద్ధుల్లో వాళ్ళు రాణించి తద్వారా వారు మంచి ఎత్తులకు ఎదగాలనే ఉద్దేశంతో జగన్మోహన్ గారు మరి ఈ రకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ ట్యాబ్లు పేద వర్గాలకు ఇస్తూ ఉంటే కళ్ళల్లో నిప్పులు పోసుకుంటున్నటువంటి ఈ రామోజీరావు గారు ఇవాళ పేద వర్గాలకి మరి బహిరంగంగా వచ్చి క్షమాపణ చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి అలాగే ఏదైతే గతంలో ఇంగ్లీష్ మీడియం చదువులు చెప్తుంటే కూడా మరి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు కానీ లేదా పవన్ కళ్యాణ్ గారు కానీ లేదా రామోజీరావు గారు కానీ చాలా బాధపడుతూ పడిపోతున్నారు. వీరి బాధ కలిగిన ప్రధానమైనటువంటి కారణం ఏమిటంటే కేవలం ఈ రాష్ట్రంలో పేద వర్గాలకు పిల్లలు వారికి ఈ రకమైన ఫెసిలిటీస్ ఇవ్వకుండా వారి నిత్యం వారి దగ్గర పెత్తందారుల దగ్గర పనిచేయడానికే వారి జీవితాలన్నీ కూడా ఉండాలన్న ఆలోచన వారికి ఉంది కనుకే ఇట్లాంటి తప్పుడు కార్యక్రమాలు, తప్పుడు రాతలు వారి పేపర్లో రాస్తూ ఉన్నారు వారు. మరి ఈ రోజుల్లో అందరూ సమానమే. మీ పేద పేద పిల్లలు కేవలం ధనికులకు మాత్రమే ఈ యొక్క ట్యాబ్లు, పేద పిల్లలు వాడకూడదనేటువంటి మీ ఆలోచనల్ని ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మనుషులంతా ఒక్కటైన నిదా నినాదంతో మనం ముందుకు తీసుకెళ్తున్న తరుణంలో మీరు ఈ రకమైన రాతలు రాయడం ఏమైనటువంటి చర్య మేము అభివర్ణి అభివర్ణిస్తూ ఉన్నాం. అలాగే ఒక్కసారి చూడండి, పిల్లల్ని చూడండి. కేవలం మరి ఎయిత్ క్లాస్ విద్యార్థులకు ఐదు లక్షల యాభై యాభై వేల ట్యాబ్లు ఈ రాష్ట్రంలో ఇస్తే ఎవరైతే దేవుడు చిన్న చూపు చూడడం మూలంగా అంగవైకల్యం వచ్చినటువంటి వారికి, మెంటల్లీ రిటార్డెడ్ ఉన్నటువంటి వారికి చూసిన దానికంటే మరి ఏదైతే విన్న దానికంటే చూసినటువంటిది మరింత ప్రభావంగా ఉంటుంది. కాబట్టి ఇట్లా అంగవైకల్యం ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ ట్యాబ్ల ద్వారా వారికి వారి తల్లిదండ్రుల యొక్క పర్యవేక్షణలో భవి భవిత మరి ఇన్స్ట్రక్టర్స్ ద్వారా వారిని ట్రైన్ చేయడం కోసం, వారికి మరి మానసిక ఉల్లాసం రావడం కోసం అటువంటి వారి పిల్లలందరికీ కూడా మరి ఈ ట్యాబ్స్ ఇస్తే దాన్ని కూడా జీర్ణించుకోలేకపోతున్నారు మరి ఈ రోజు ఉన్నటువంటి రామోజీ నాయుడు గారు అని చెప్పి సందర్భంగా కోరుతున్నారు. ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాను. మరి అలాగే
ఏదైతే ఈ రాష్ట్రంలో పెత్తందారీ వ్యవస్థకి తప్పనిసరిగా రాబోయే ఎన్నికల్లో బుద్ధి చెప్పేటువంటి కార్యక్రమాలు చేస్తారు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ముఖ్యంగా మరి ఈ రాష్ట్రంలో గతంలో ఏదైతే కొన్ని విద్యా సంస్థలు మరి కేవలం ఏదైతే మరి చంద్రబాబు నాయుడు గారి యొక్క సపోర్ట్ పెట్టినటువంటి విద్యా సంస్థలు కొన్ని ఉన్నాయో వాటికి విపరీతమైన డబ్బు వస్తూ ఉండేది. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ పనుల్ని సంవత్సరానికి నలభై నాలుగు వేల కోట్లు తీసుకొచ్చి అవన్నీ అభివృద్ధి చేసి
మరి ధీటుగా తయారు చేశారో వారికి వచ్చేటువంటి ఇన్కమ్ పడిపోతుందని, అలాగే పేదవాళ్ళందరూ చదివేసుకుంటే మరి ధనవంతులు పక్కనే ఈ పేదవాళ్ళు కూడా కూర్చుంటారు, మనకు పనిచేసే వాళ్ళు ఉండరు అనేటువంటి ఒక దురహంకారంతో ఈరోజు ఈనాడు పేపర్లో మరి పచ్చని పిల్లల మధ్య ఇట్లాంటి పిల్లలకి ఏదో మంచి చేస్తే దాన్ని కూడా పెడంతాలు తీస్తూ ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. తప్పనిసరిగా రాబోయేటువంటి కాలంలో తగిన విధంగా ఈ రాష్ట్ర ప్రజానీకం మీకు బుద్ధి చెప్తారు. మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారికి ఆశయం నెరవేరుతుంది, ఒక మంచి సమాజం విద్య ద్వారానే సాధ్యమవుతుంది. తద్వారా పేద పిల్లలకి ఇంగ్లీష్ మీడియం చెప్పించడం మానడం, అలాగే వారికి ట్యాబ్లు ఇచ్చి తప్పనిసరిగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో కానీ ఇవాళ ఆంధ్ర రాష్ట్రం దేనితోనైనా పోటీ పడే విధంగా ఆంధ్ర రాష్ట్రాన్ని తీర్చిదిద్దే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తారు. వారు రాసినటువంటి రాతల్లో జగన్మోహన్ రెడ్డి గారు మరి అసలు ఏమీ చూడట్లేదు, ముఖ్యంగా మరి ఈ పిల్లలందరూ కూడా ఈ రకంగా పాడైపోతూ ఉన్నారు, తల్లిదండ్రులు వద్దని కోరుతున్నారు అనేటువంటి మాటలు చెప్తున్నారు. ఇవాళ ప్రతి తల్లిదండ్రులు కూడా చక్కగా వారి పర్యవేక్షణలు ఉపయోగించుకుంటూ ఉన్నారు. అలాగే వారు కొనలేనటువంటిది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక వాళ్ళ ఇంట్లో ఒక మామగా, అలాగే ఒక స్త్రీకి ఒక అన్నగా, తమ్ముడిగా ఇవాళ వారు ఎఫర్ట్ చేయలేనటువంటి దాన్ని మరి ఈ రోజు ట్యాబ్స్ ని వారికి ఇచ్చేటువంటి కార్యక్రమం మరి చేస్తున్నారని చెప్పి సందర్భంగా మనవి చేస్తున్నా. ఎప్పటికైనా తప్పుడు రాతలు కట్టిపెట్టి మరి మీరు ఇమీడియట్ గా ప్రజల వద్దకు వచ్చి బహిరంగంగా క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా కోరుతున్నా. ఏదైతే అణువణువునా మీలో నిండిపోయినటువంటి దురహంకారం ఏదైతే ఉందో పేద వర్గాల మధ్య, ముఖ్యంగా పేద వర్గాల మీద మీకు ఉన్నటువంటి దురహంకారాన్ని మీరు కూడా మరి తగ్గించుకోవాలని చెప్పి సందర్భంగా కోరుతున్నా. లేని పక్షాన రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో తప్పనిసరిగా మీరు కానీ లేదా ఏ ఏదైతే ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ వీరు చేస్తున్నటువంటి యొక్క పేద పిల్లలకి ఇంగ్లీష్ మీడియం చెప్పడం తప్పు అన్నటువంటి ప్రతి ఒక్కరికి రేపు ఎన్నికల్లో మరి పేద వర్గాల వారంతా కలిపి బుద్ధి చెప్తారో. మీ దురహంకారానికి సరైన